హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నిన్న మీకు వీడియో షేర్ చేశాను కదండి, శివరాత్రికి పూజ సామాగ్రి మొత్తం శుభ్రం చేయడం అయితే అయిపోయిందండి అని చెప్పి వీడియో షేర్ చేశాను. ఆ వీడియోని చాలా బాగా సపోర్ట్ చేశారండి ఆ వీడియోని కూడా. అలానే ఈ వీడియోని కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అయితే పూజ గదికి కొత్త లుక్ అనేది తీసుకొచ్చాను. కొత్త లుక్ ఏంటిది అనేది మీరే చెప్పాలి, నేనైతే చెప్పట్లేదు ఈ వీడియోలో. మీరు కామెంట్ ద్వారాగా చెప్తారనే నేను అనుకుంటున్నాను. రోజు నేను పూజ చేసే వీడియో మీరు చూస్తూనే ఉంటారు, మా పూజ గది కూడా మీకు తెలిసిందే. కానీ ఇవాళ కొత్త లుక్ అనేది మీకు చూపెడదామని చెప్పి చూపెడుతున్నాను. అది ఏంటిది అనేది కూడా మీరు నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇక వచ్చేసి నేనైతే నిన్న పూజ సామాగ్రి మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయినాయి కదా. ఇక పూజ సామాగ్రి పూజ గదిలోకి తీసుకొచ్చినాక దేవుడి పటాలకి బొట్లు పెడతాం, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా మీతోనే షేర్ చేసుకుంటున్నానండి, ప్రతి ఒక్కటి కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నాను. అలానే ఇది కూడా అలానే షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి ఎక్కువ రేటు కూడా పడలేదండి, నేను మీషోలో తీసుకున్నాను. ఎక్కువ రేటు కూడా నాకు పడలేదు, నూట పదిహేను రూపాయలు నూట ఇరవై రూపాయలు అంతేనండి. ఇక అలానే పడింది. మనకి స్టిక్కర్లు వస్తాయి, తీసి మనకి ఎలా కావాలంటే అలా తీసుకొని మనం డెకరేషన్ అనేది చేసేసుకోవచ్చు, అలంకరణ అనేది చేసేసుకోవచ్చు పూజ గదిలో. ఇక అదండి. ఇక వచ్చేసి ఇంకోటి కూడా అని చెప్పా కదా, ఇంకోటి కూడా నేను తీసుకున్నాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా రోజులు పెట్టి వాడుతున్నానండి, కాకుంటే మీకు చెప్పటానికి నాకు కుదరలేదనమాట. ఇక మొత్తం ఇలా చేసుకున్నాక పూజ గది మొత్తం ఇలా లుక్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉంది? బాగుందా? బాగుంటే కనుక కామెంట్ చేయండి. ఇక అది నే లుక్ అయితే ఇలా వచ్చింది. ఇలా నాకైతే మహాశివరాత్రి రోజుకి క్లీనింగ్ అనేది నాకు రెండు మూడు రోజులు పట్టిందండి. ఇదంతా చేసుకోవాలంటే నాకు చాలా టైం పట్టింది. మీకు పది నిమిషాలు వీడియో చూపెడుతున్నా, కానీ నాకు చాలా టైం పట్టిందండి. అందుకనే అక్కడ కొంచెం అక్కడ కొంచెం వీడియో అనేది తీసి మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇక శివరాత్రికి ఎలాగో క్లీనింగ్ స్టార్ట్ చేశా కాబట్టి అది కూడా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఒక పది నిమిషాల వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి దేవుడి పటాలు అయితే శుభ్రంగా ముందు పొడిగడ్డ సారీ అండి పొడి గుడ్డ తీసుకొని శుభ్రంగా తుడిశాను. తుడిసినాక తర్వాత తడిగుడ్డ తీసుకొని శుభ్రంగా తుడుచుకొచ్చాను. పటాలన్నీ తుడిసి ఇక బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. అయితే మీకు ఫస్ట్ ఫస్ట్ సాయిబాబా ఫోటో అయితే చూపించా కదా, అది చూద్దాం అనుకుంటున్నా, నాకు కుదరట్లేదండి. సాయిబాబా ఫోటో అండి. ఆ ఫోటో కోసం నేను చాలా ఎదురు చూశాను. మాకు మేము ఇంట్లోకి వచ్చినాక తీసుకొచ్చానండి సాయిబాబా ఫోటోని. ఎందుకు రమ్మా మీకు ఫోటోలు దొరకలేదా అంటే, కాదండి దొరుకుతాయి, దొరకవని కాదు. నాకు నేను అనుకుంది ఏంటంటే సాయిబాబా ఇలా వైట్గా ఉండాలి, ప్రశ చూడంగానే ప్రశాంతంగా ఉండాలి అనిపించేలా ఉండాలి ఫోటో అన్న ఫోటో కోసం ఇన్ని రోజులు పెట్టి ఎదురు చూశాను. ఆ ఫోటో అయితే నాకు దొరికింది. దొరకంగానే అసలు చూడంగానే ముందు తీసేసుకున్నాను అనమాట.
నాకు ఇక మనసుకు నచ్చిందంటే తీసేసుకుంటాను. అది కాక నేను సాయిబాబా అలా వైట్గా ఉండటం ఉండే ఫోటో కోసం నేను ఎదురు చూస్తున్నాను అనమాట. అలాంటిది ఆ సాయిబాబా ఫోటో అలా దొరికేసరికి ఇంకా ఆగుతానా, తీసుకున్నాను తీసుకున్నాను మన పూజ గదిలో పెట్టేసుకున్నాను కూడా. ఇక అదండి. ఇక వచ్చేసి దేవుడి పటాలు అన్నిటికి బొట్లు పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు అండి ఫోటో. అక్కడ విగ్రహం పెడతా కదా, అందుకే అమ్మవారు మీకు కనిపించదు. అక్కడ బొట్టు పెట్టి అమ్మవారికి కూడా ఫోటోకి అలంకరణ చేసుకున్నాను. ఆ విగ్రహ ఆ పటం దగ్గర విగ్రహం పెడుతున్నాను అనమాట. ఇద్దరు ఒకటే కదా అని చెప్పి విగ్రహం పెట్టుకుంటున్నాను అక్కడ. ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి అండి. సత్యనారాయణ స్వామి అండి మన ఇంట్లోకి వచ్చినాక వచ్చాడు అనమాట. అంటే మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం కదా, అప్పుడు తీసుకొచ్చాము. మళ్ళీ ఇంకోటి వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పటం కూడా మన ఇంటికి శంకుస్థాపన చేసినప్పుడు తీసుకొచ్చామండి. ఆ రెండు ఫోటోలు అయితే మనకి ఇంట్లో, ఆహా మూడు ఫోటోలు అయితే మనకి ఇంట్లోకి వచ్చినాకే వచ్చినాయి. నేను ఎక్కువ దేవుడి పటాలు కొనండి, ఎక్కువ ఉండాడితోనే సెట్ చేసేసుకుంటాను అనమాట. ఎక్కువ కొనను. ఎక్కడికా గుడికి వెళ్ళినా కానీ మామూలుగా దండం పెట్టుకుంటాను, ప్రసాదం తీసుకుంటాను, వచ్చేస్తాను. ఎక్కువగా ఫోటోలు అయితే కొనండి, ఉన్నాటితోనే పూజ చేసేసుకుంటాను కదండి. ఇక మీకు తెలిసిన విషయం కదా, అమ్మ అయితే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, అమ్మ అయితే పెద్ద పటమే తీసుకొచ్చుకున్నానండి. మన ఇంటి ఇలవేల్పు అనమాట అమ్మ. అమ్మను కూడా చక్కగా ప్రేమ ప్రేమ కట్టిందేనండి. నేనైతే తీసుకొచ్చుకొని ఇక పూజ గదిలో పెట్టేసుకున్నా. అయితే పెద్ద ఫోటో నేను చాలా అవుతుంది తీసుకొని, నేను తెలంగాణ వెళ్ళినప్పుడే తీసుకొని వెళ్ళాను అనమాట. అప్పుడు ఆంధ్రాకి వచ్చినప్పుడు అక్కడ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు పెద్దది ఫోటో కావాలని కొనుక్కొని మరీ నేను తెలంగాణ తీసుకెళ్ళి పూజ చేసుకున్నాను అక్కడ. ఇక వచ్చేసి ఇక్కడ ఎక్కడైతే నేను శ్రీ లక్ష్మీ అదే సారీ అండి లక్ష్మీ అమ్మవారు ఉంది కదా విగ్రహం, ఇక్కడ నేను పీఠకం పీట చూపించా కదా మీకు, ఆ పీటని ఇక్కడ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు కింద కొంచెం పసుపు వేసి అలికినట్టుగా చేసి ముగ్గేసి పసుపు కుంకుమ వేసి ఆ పీటని ఇక్కడ పెడుతున్నాను. చూసారండి, పద్మం ముగ్గేసి చక్కగా పీటకి పసుపు రాసి ముగ్గేసి పద్మం ముగ్గేసుకొని కుంకుమ మళ్ళీ బీపిండితో బొట్లు పెట్టుకొని అమ్మను కూర్చోబెడితే ఎంత బాగుందో చూడండి అసలుకి కదండి. నాకే అలా ఉందా, మీకు కూడా అలానే ఉందా? చాలా బాగుందండి. తర్వాత వచ్చేసి అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మను కూడా చిన్న కుండ అయితే డెకరేషన్ చేసుకున్నాను. చేసుకొని బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసి అన్నపూర్ణమ్మ అయితే ఆ కుండలో కూర్చోబెట్టుకుంటానండి. కూర్చోబెట్టుకొని సపరేట్గా పక్కకు పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి స్టాండ్లు అండి, ఇవే మీకు చెప్తాను అండి ఇందాక నేను. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నానండి నేను. ఈ చిన్న చిన్న స్టాండ్లు అండి, చాలా బాగున్నాయి. విగ్రహాలు చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి అండి. ఇక నేనైతే అవి కింద స్టాండ్కి కూడా కింద అంటే నట్లు లాంటివి కూడా ఇచ్చి కింద ఊడిపోకుండా కూడా అటు ఇటు నాలుగు కాళ్ళు ఉన్నాయి కదా, ఆ నాలుగు కాళ్ళకి నట్టులాగా బిగించే కూడా ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి, నేనైతే వాడుతున్నాను, చాలా బాగున్నాయి. ఇక అదండి, అవి వచ్చేసి నాకు నూట యాభై పడ్డాయి అనుకుంటున్నాను, ఇక రేటు కూడా గుర్తులేదు, నూట యాభై పడినట్టున్నాయి అంతే. నేనైతే ఒక నూట ఇరవై నూట యాభై ఈ లోపలనే రెండు వందల్లో ఈ లోపలనే తీసుకుంటాను, ఎక్కువలో తీసుకోనండి నేనైతే.
తక్కువ రేట్లోనే చూసుకొని నాకు ఉపయోగపడతాయి అనుకుంటేనే ఆ రేట్లో తీసుకొని నేను ఇంట్లో వాడుకుంటూ ఉంటానండి. మీషో అనగానే ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టేసి కొనేస్తానని మటుకు అనుకోవద్దు. ఇక అదండి, తక్కువ రేట్లోనే తీసుకుంటాను నేను, ఎక్కువ రేట్లు అస్సలు తీసుకోను. ఇక మీకు మీకు ప్రూఫ్ కావాలంటే నేను ఫోటో తీసి కూడా చూపెడతాను. మీరు కావాలంటే నేను వీడియో చూసినాక మీరు కామెంట్ చేయండి, నేను వేరే వీడియో చేసి మరీ మీకు ప్రూఫ్తో సహా నేను చూపెడతాను. అది నేను తీసుకున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్కి నేను రేటు మీకు చూపెడతాను అనమాట. అది నమ్మకపోతే, నమ్మితే చేసేదే, నమ్మితే పర్లేదు, నమ్మకపోతే మటుకి నేను డీటెయిల్గా మీకు చూపెడతాను, కంపల్సరీ చూపెడతాను మీరు కామెంట్ కనుక చేస్తే. ఇక అదండి. ఇక వచ్చేసి మొత్తం సర్దుకున్నాను. సర్దుకున్నాక అయిపోయింది. అయిపోయినాక ఇక గడపల కాడికి వచ్చానండి. ఇక పూజ గది కాడ మనకు గడప ఉంది కదా, ఆ గడపనైతే పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుంటున్నాను. ముగ్గేసి బీపిండితో ముగ్గేసుకొని ఇక కుంకుమ కుంకుమ బొట్లు పెట్టుకొని బీపిండితో కూడా బొట్లు పెట్టుకొని అమ్మవారి పాదాలు వేసుకొని ఇక గడపను కూడా చక్కగా అలంకరణ అయితే చేసేసుకుంటున్నానండి. అలంకరణ చేసుకోవటం అంటే చాలా టైం పట్టిద్ది. మీకు ప్రతి ఒక్క వీడియో ఇంత అందంగా చూపెడుతున్నానంటే వెనకాల నా కష్టం చాలా ఉంటుందండి. కాకపోతే నా కష్టం మీకు చూపించను, కాకపోతే నేను అలంకరణ చేసింది నేను చేసిన వాటికే మీకు చూపెడతా ఉంటాను. అలాగని చెప్పి మీ ఇంట్లో నువ్వే చేసుకుంటున్నావు కదా, ఎవరైనా ఇంటికి వెళ్ళి చేస్తున్నావు అని మటుకి అనమాకండి. ఎందుకనంటే మా ఇంట్లోనేనండి, మా ఇంట్లోనే నేను పని చేసుకుంటున్నా, మా ఇంట్లోనే శుభ్రం చేసుకుంటున్నా. అవునండి, మళ్ళీ ఆ మాట అనమాకండి, ఎందుకంటే కొంచెం బాధ వేసిద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఆ వీడియోలు వచ్చి ఆ కామెంట్లు వచ్చినాయి, మీ ఇంట్లోనే చేస్తున్నావుగా పక్కింట్లోకి వెళ్ళి చేస్తున్నావు అని. ఎవరైనా పక్కింట్లోకి వెళ్ళి ఎందుకు చేస్తారు చెప్పండి? ఎవరింట్లో పని వాళ్ళకి సరిపోయిద్ది. అలా అని చెప్పి పక్కింట్లోకి వెళ్ళి చేసి నేను వీడియో తీసి పెడుతున్నానని నేను చెప్పానా అండి? చెప్పలేదు కదా. చెప్పనప్పుడు అసలు మన కామెంట్లు ఎందుకు చేస్తారో కూడా నాకు అర్థం కాదు. మా ఇంట్లో పనే నేను చేసుకుంటున్నాను, మా ఇంట్లో పనే మీకు వీడియోలు షేర్ చేస్తున్నాను అని కూడా చెప్తున్నాను. పక్కింట్లోకి వెళ్ళి మటుకు నేను వీడియో తీసి పెడుతున్నానని మీకు ఎప్పుడు ఎక్కడా చెప్పలేదు నేను. ఇక అదండి. ఇక వచ్చేసి నేను బొట్లు పెట్టుకోవడం అయిపోయింది. అయిపోయినాక ఇక ముందు కొంచెం ముగ్గేసుకుందాం అని చెప్పి ముగ్గేసాను అనమాట. ఇక్కడ అయితే టైల్స్ కదండి, ఈ ముగ్గు వచ్చేసి రాతి ముగ్గుతో వేసాను. టైల్స్ కదా, అస్సలు ఆగట్లేదు. ఒక ఇట్లా కాలు తగిలినా కానీ పోతుంది అనమాట, అస్సలు ఆగట్లేదు. దీనికల్లా ఏం చేయాలంటే బియ్యం నానబెట్టి కొంచెం మిక్సీ చేసుకొని తడి ముగ్గు అంటే బియ్య పిండితో బియ్యంతో తడి ముగ్గుతో వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అలా వేసుకుంటాను, అలా వేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈ ముగ్గు అయితే ఉండదండి, బియ్య పిండి వేసినా ఏది వేసినా అసలు ఉండదు. అదే కనుక మనం బియ్యం నానబెట్టుకొని కనుక ముగ్గు వేసుకుంటే నీట్గా ఉండిద్ది, నాలుగైదు రోజులైనా ఉండిద్ది, బాగుంటుంది. అంతకుముందు ఇల్లు అలుకున్నప్పుడు అండి ముగ్గులు వేసుకోవాలంటే నామ దొరికేది. ఇప్పుడు నామ దొరకట్లేదండి. నామ కనుక దొరికిందంటే ఇంకా బాగుంటుంది. సన్నగా ముగ్గు అయితే సూపర్గా వేసుకోవచ్చు, చాలా బాగా వేసుకోవచ్చు. మేము చిన్నపిల్లలప్పుడైతే ఇల్లు అలికినాక మా అమ్మ అయితే అలానే వేసేదండి, నామంతో వేసేది. ఇప్పుడు నామ దొరకట్లేదు. నామ దొరకట్లేదని నామ దొరకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు బియ్యం నానబెట్టుకొని చక్కగా మిక్సీ చేసుకోవటము, రుబ్బుకోవటం చేసి దాంతో ముగ్గు వేసేసుకుంటున్నారు. కొంచెం బులికి ఉంటుంది కదా బట్టలకు వేసుకునేది, అది కొంచెం వేసుకొని ముగ్గు వేసేసుకుంటున్నారు. అట్ట కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం బండ్లని కానీ గచ్చని కానీ ఏదైనా సరే అండి, పాత పద్ధతుల మట్టుకు అస్సలు మర్చిపోకూడదు, మర్చిపోకూడదని నేను అనుకుంటున్నాను. నా అభిప్రాయం అండి అది. అందరూ అందరూ మారాలి, ఇలానే ఉండాలి, ఇలానే వేసుకోవాలని మటుకు నేను చెప్పను. నా అభిప్రాయం మటుకే నేను చెప్తున్నాను. పూజ గదిలో వరకైనా, అంటే బయట వేసుకోలేకపోయినా పూజ గదిలో వరకైనా కొంచెం పిండి రుబ్బుకొని ఆ పిండి ముగ్గు అనేది పూజ గదిలో వేసుకుందాము, గడప దగ్గరన్నా రెండు గీతలు గీద్దాము అన్న ఫీలింగ్ నాకు ఉండిద్ది కదండి. నా అభిప్రాయం మటుకేనండి. ఇక అది ఇక వచ్చేసి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇక పూజ సామాను కడగటం, గడపలు కడగటం, ముగ్గులు పెట్టుకోవటం అన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఆ పూజ సామాను అన్నీ తీసుకొచ్చి పూజ గదిలో పెట్టి చక్కగా సర్దుకొని అన్నీ సర్దుకొని ఇలా అలంకరణ అయితే చేసుకున్నాను. సింపుల్గానే చేశానండి. ఇక మనకి గులాబీ పూలు ఉండే కదా మన ఇంట్లో, ఆ గులాబీ పూలు కోసాను. కోసి పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. అవునండి, అడగటం మర్చిపోయాను, రేపు శివరాత్రి కదండి, అందరూ గుడి దగ్గరికి వెళ్తున్నారా? కంపల్సరీ గుడి దగ్గరికి వెళ్ళండి. గుడి దగ్గరికి వెళ్ళి అభిషేకాలు చేసుకోండి. అభిషేకాలు చేసుకుని కుదిరిన వాళ్ళు చేయించుకోండి, కుదరని వాళ్ళు చేసేది ఏం లేదు. చక్కగా దండం పెట్టుకోండి. ఇంట్లో ఉండి చేసుకొని అయినా దండం పెట్టుకొని చక్కగా శివయ్య ఆశీస్సులు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని కూడా అదే కోరుకుంటున్నానండి. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందులో నేను ఉండాలి కదండి. రేపు శివరాత్రి కదా, రేపు రేపు కలుద్దామండి కదండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. పక్కా పల్లెటూరు రమాదేవిని మర్చిపో.